ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
యేసుతో అనుదినం శిష్యత్వంలో ఎదుగుట. ప్రార్థనా మూలాలను వెతికి పట్టుకుందాం. క్రీస్తు నామమున అడుగుట. చదివి ధ్యానించడానికి యోహాను పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వరకు. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. పద్నాలుగో వచనం. ప్రార్థన గురించి మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రార్థన అంటే దేవుని డిమాండ్ చేయడం కాదు, మనవి చేసుకోవడం. డిమాండ్ చేయడానికి మనవి చేయడానికి తేడా ఏమిటంటే, మనం అడిగింది ఆయన మనకు ఇవ్వవచ్చు, ఇవ్వకపోవచ్చు అని గుర్తించడమే. దేవుడు మన ప్రార్థనలన్నిటినీ వినినప్పటికీ వాటిని మనకు అనుగ్రహించడం మంచిదో కాదో ఆయనకే బాగా తెలుసు. నిన్న నేను పేర్కొన్న ఒక విషయాన్ని దయచేసి మరలా ప్రస్తావించనివ్వండి. దేవునికి మనం విన్నపాలు చేసినప్పుడల్లా మనల్ని మనం తరచి చూసుకొని, నేను దీనిని క్రీస్తు నామమున అడగగలనా అని ప్రశ్నించుకోవాలి. ఈ విషయంలో మనం స్పష్టంగాను స్వచ్ఛంగాను ఉండాలి. పదాలు పలకడం కాదు, అది స్వార్థపూరితమైన మన ప్రార్థనలకు ఆయన నామాన్ని అనుసంధానం చేయడం. క్రీస్తు నామమును ప్రార్థించడం అంటే ఆయన ఇష్టానికి అనుకూలంగా ఉండి ప్రార్థించడం. మనం దేని కొరకు ప్రార్థిస్తున్నామో అదే దేవునికి కూడా కావాల్సినది అని మనం ఖచ్చితంగా నమ్ముతున్నామా? మనం చేయబోయే క్రియలు మన రక్షకుని పేరట అడగదగినవేనా? మనలోని నిజాయితీ కొన్నింటిని మనం కావాలనుకోకపోయినా అడగడం బలవంతం చేస్తుంటుంది. అవి దేవుడే మనం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడన్నమాట. అలాంటప్పుడు మనం ప్రభువైన యేసు చేసినట్లుగా ఆయన చిత్తానికే వదిలివేయాలి. ఆయనను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. లూకా ఇరవై రెండు నలభై రెండు. మరొక వైపున దేవుడు మనకు అనుగ్రహించేవి లెక్కలేనన్నున్నాయి. నిస్సందేహంగా అవన్నీ మనకు తెలుసు. మానసిక ఆరోగ్యం, క్రీస్తు యొక్క మనస్సు, ప్రేమ, శాంతి, సంతోషం, ఇంకా ఎన్నో. వీటి విషయంలో మనం ఏదైనా సందేహపడితే సందేహపడకూడ వాటి విషయంలో సందేహపడుతున్నామన్నమాట. నిశ్చయతకు బదులుగా ఇక్కడ విజ్ఞాపన ప్రార్థనలే అవసరం. అయినప్పటికీ మనం అడగడం ఆపి విశ్వసించడానికి మొదలు పెట్టాలి. దేవునికి నిన్ను దీవించడం ఇష్టం కనుక ఆ దీవెనలను అందుకో. జ్ఞాపకం ఉంచుకో, ఇదివరకే చెప్పినట్టుగా మీరు పట్టలేనంత విస్తారంగా మీకు ఇవ్వాలని దేవుడు ఆసక్తి కలిగి ఉన్నాడు.
కృప కలిగిన తండ్రి, నేను ప్రార్థించినప్పుడల్లా నా మనవులు నీ చిత్తానికి అనుకూలంగా ఉన్నాయో లేక నా ఇష్టాలకే అనుకూలంగా నెట్టబడుతున్నాయో కనుగొనేలా నాకు సహాయం చేయండి. ప్రభు అయిన యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.